ఈరోజు మనము అవగాహన కలిగించాల్సిన విషయం తీసుకుంటే మోకాళ్ళ నొప్పులండి. చాలా తీవ్రంగా చాలా ఎక్కువ మంది బాధపడుతున్నారు. మనం ఒక రకంగా చెప్పాలంటే యాభై అరవై సంవత్సరాలు దాటగానే మోకాళ్ళ నొప్పులు అనేవి చాలా తీవ్రంగా వస్తున్నాయి. అండ్ ఈ మధ్య చిన్న వయసులో ఉన్న వాళ్ళకు కూడా మనం చాలామందికి మోకాళ్ళ నొప్పుల సమస్య చూస్తున్నాము. సో అసలు మోకాళ్ళ నొప్పులు ఎందుకు వస్తున్నాయి, ఏ కారణాల వల్ల మనకు వస్తుంది, దాని నివారణ ఎలా, రాకుండా ఎలా చూసుకోవాలి, అండ్ వచ్చిన వాళ్ళకు ఉన్న చక్కటి పరిష్కారాలు ఏమేమి ఉన్నాయి, అంటే సర్జరీస్ అవసరం లేకుండా ఎలా పరిష్కారం ఉందా అనేది కూడా ఈరోజు మనం చర్చించుకుందామండి. సో ముఖ్యంగా మనం చూసుకుంటే మనం మన జీవనశైలి చాలా మారిపోయిందండి. మనము పొద్దున్న నుంచి టేస్ట్కి ఎక్కువగా అలవాటు పడ్డాము. ఆరోగ్యకరమైన ఆహారం పూర్తిగా తగ్గించేసి టేస్ట్ ఫుడ్స్ ఎక్కువగా తింటున్నాము. అంటే ఒక రకంగా చెప్పాలి అంటే యాసిడిక్ ఫుడ్స్ ఎక్కువగా తింటున్నాము. ఆల్కలైన్ ఫుడ్స్, సూపర్ ఫుడ్స్ అనేవి పూర్తి స్థాయిలో మనం తగ్గించేసాం మన ఆహారంలో. అండ్ టైంకి తినకపోవడం కూడా మన శరీరంలో విపరీతంగా యాసిడిటీ పెంచే ప్రాబ్లం ఉందండి. మనం ఒక రకంగా చెప్పాలంటే ఎక్కువగా ఆల్కలైన్ ఫుడ్ తిన్న వాళ్ళకి మోకాళ్ళ నొప్పులు అంత ఈజీగా రావు. కానీ యాసిడిక్ ఫుడ్స్ తింటే మన బాడీలో, శరీరంలో యాసిడ్ స్థాయి విపరీతంగా పెరిగిపోవడం అండ్ ఒక స్టేజ్కి వచ్చాక కిడ్నీ మీద విపరీతమైన భారం పడి యాసిడ్ లోడ్ పడి ఫిల్టర్స్ కూడా దెబ్బతిని మన రక్తంలో విపరీతంగా యాసిడ్ లెవెల్స్ పెరిగిపోయి మోకాళ్ళు కానీ జాయింట్స్లో కానీ ఆ గౌట్ అంటే అంటే ఆ యాసిడ్ అంతా చేరుకొని మనకు జాయింట్స్ అన్నీ డ్యామేజ్ చేస్తూ ఉంటుందండి. సో మనం ఒక రకంగా చెప్పాలంటే కిడ్నీ ఫిల్టర్ డ్యామేజ్ అవ్వడం వల్ల ఈ ప్రాబ్లం జరుగుతూ ఉంటుంది యూజువల్గా. సో ఏజ్ ఫిఫ్టీ సిక్స్టీ దాటేసరికి కిడ్నీ హెల్త్ మెల్లిమెల్లిగా డిక్లైన్ అవుతూ ఉంటే మనకు అది ప్రాబ్లం వస్తుందండి. ఇంకో యాంగిల్లో మనం చూసుకుంటే కిడ్నీ అండ్ యూరినరీ బ్లాడర్ మొత్తం బోన్ హెల్త్ మెయింటెనెన్స్ అంతా చూసుకోవాల్సిన అవయవాలు మన కిడ్నీ అండ్ యూరినరీ బ్లాడర్ అండి. అంటే ఇది according to traditional Chinese medicine ద్వారా చెప్తున్నా నేను. సో కిడ్నీ ఇవన్నీ కరెక్ట్గా ఫంక్షన్ చేస్తే మన బోన్ లోపల ఉన్న బోన్ మ్యారో కానీ బోన్లో ఉన్న స్ట్రెంగ్త్ కానీ మెయింటైన్ చేయాల్సింది, టైం టు టైం మెయింటెనెన్స్ చేయాల్సింది కూడా kidney. So kidney health decline అయ్యిందనుకోండి, అంటే మార్పులు, చిన్న చిన్న మార్పులు, పనితీరులో మార్పులు వచ్చినా కూడా ఆ మెయింటెనెన్స్ పూర్తి స్థాయిలో జరగకపోవడం వల్ల కూడా మనకు బోన్ మ్యారో, బోన్ ఇంటర్నల్గా స్ట్రెంగ్త్ అనేది తయారవ్వదండి, స్ట్రెంగ్త్ కూడా తగ్గిపోతుంది. అండ్ అదే అలాగే ఫిల్టర్స్ డ్యామేజ్ అవ్వడం వల్ల రక్తంలో యూరిక్ యాసిడ్ శాతం పెరిగిపోయి జాయింట్స్లో ఆ యూరిక్ యాసిడ్ అంతా జమ అయ్యి చిన్న చిన్న క్రిస్టల్స్ లాగా ఫామ్ అవ్వడము, లేకపోతే కాల్షియం లీచ్ చేసి అక్కడ చిన్న చిన్న స్పర్స్ ఫామ్ అవ్వడము జరుగుతుంది. సో చిన్న వయసులో ఉన్న వాళ్ళకి మోకాళ్ళ నొప్పులు రావడానికి మేజర్ రీజన్ అదేనండి. సో మోకాలు చిప్పలు మనం చూసుకుంటే ఒకసారి చూపిస్తాను. ఇది మన మోకాలే అనుకుందాం. సో ఈ కిడ్నీలో నుంచి వచ్చిన యూరిక్ యాసిడ్ అంతా మనకు మోకాల్లో కానీ హీల్ జాయింట్స్లో కానీ స్టార్టింగ్ స్టేజ్లో మనకి ఇక్కడ జమ అవుతూ ఉంటాయి. సో మోకాలు చిప్పల్లో గ్యాప్ సరిగానే ఉండొచ్చు, కానీ ఆ స్పర్స్ ఫామ్ అవడం వల్ల, ఆ ముళ్ళు లాంటి స్ట్రక్చర్స్ ఫామ్ అవడం వల్ల మనకి ఆ గుజ్జు ఉన్న ఆ ముళ్ళు తగలడం వల్ల విపరీతంగా పెయిన్స్ రావడం, అందుకనే చిన్న వయసులో ఉన్న వాళ్ళకి కూడా వస్తుంది. సో అలాగే హీల్ కింద కూడా చాలామందికి హీల్ పెయిన్ వస్తూ ఉంటుంది. పాదం కింద కూడా మనకి జాయింట్లో ఈ పాదం కింద కూడా చిన్న స్ట్రక్చర్స్ ఫామ్ అవడం వల్ల, యూరిక్ యాసిడ్ జమ అవడం వల్ల ముళ్ళులా కుచ్చుకుంటూ ఉంటుంది. దాని లోపల నుంచి మనకు పెయిన్ అవుతూ ఉంటుంది. సో మోకాలు జాయింట్లో కూడా ఇక్కడ స్పర్ ఫామ్ అయిందంటే ఈ ఒత్తిడి క్రియేట్ చేస్తూ ఉంటుంది. సో దానివల్ల చిన్న వయసులో ఉన్న వాళ్ళకు కూడా మోకాలు నొప్పులు వస్తున్నాయండి ఇవాళ రేపు. అదే కొంచెం వయసు పెరుగుతున్న కొద్దీ యాభై అరవై సంవత్సరాలు దాటిన వాళ్ళకు ఆ క్యాటిలేజ్, ఆ యూరిక్ యాసిడ్ వల్ల మనకు ఆ జాయింట్లో ఉన్న క్యాటిలేజ్ అంతా అరుగుదలకు గురై మెల్లిగా ఆ జాయింట్ స్పేసే తగ్గిపోయి ఫ్యూజ్ అయిపోయి వంగిపోవడం ఇవన్నీ జరుగుతూ ఉంటుంది. సో దానివల్ల వాళ్ళకి విపరీతమైన మోకాలు నొప్పులు అనేవి వస్తూ ఉంటాయి. సో ఈ యూరిక్ యాసిడ్ ఎల్లను ఎక్కడి నుంచి వస్తుంది అని అంటే మనం తినే ఆహారంలో ఎక్కువ టేస్ట్ ఫుడ్స్, అంటే మనం ఇప్పుడు తినే టిఫిన్స్ కానీ, మనం తినే చిరు ఆహారాలు కానీ, లేకపోతే packed food, processed food, junk food, లేకపోతే రోజు మూడు నాలుగు రకాలుగా మనం టీలు కాఫీలు తాగడము, ఇవన్నీ కూడా మనకు పదివేల రెట్లు యాసిడ్కి బాడీలో పెంచే ఆహార పదార్థాలండి. ఈవెన్ ఆల్కహాల్ కానీ, స్మోకింగ్ కానీ, ఇవన్నీ కూడా పదివేల రెట్లు యాసిడ్స్ పెంచే ఫుడ్స్. సో అదే ఆహారం మనం ఎక్కువ ఫ్రూట్స్, సలాడ్స్ తింటే మనకు వాటిలో యాసిడ్స్ అనేవి ఉండవు, విపరీత ఆల్కలైన్ ఉన్న యాసిడ్స్ కూడా క్లీన్ చేసే అవకాశం ఉంటుంది. సో మీ మా దగ్గర వచ్చిన వాళ్ళకి మేము కంపల్సరీ జీవనశైలిలో మార్పులు అనేవి కంపల్సరీ సజెస్ట్ చేస్తామండి. ఎందుకంటే ఇప్పుడు మీకు మోకాలు రీజనరేట్ అవ్వాలి అంటే ఈ జిగురు అనేది పదార్థం డెవలప్ అవ్వాలి, ఆ స్ట్రక్చర్ మళ్ళీ ఫామ్ అయింది మళ్ళీ కొత్తగా ఫామ్ అవ్వకుండా ఉండాలి అని అంటే ఆహారపు నియమాలు ఇమీడియట్గా మార్పులు చేయాలి. అండ్ కిడ్నీ కానీ యూరినరీ బ్లాడర్లో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే దానికి సంబంధించిన హెర్బల్ మెడిసిన్స్ ఏమైనా ఫాలో అయ్యి ఆ సమస్యలు కూడా మనం సరి చేసుకోవాలి. ఆపరేషన్ మాత్రం ఎలాంటి సమస్యకు పరిష్కారం కాదండి, తాత్కాలిక ఉపశమనమే అది కూడా ఒక రకంగా చెప్పాలి అని అంటే. ఎందుకంటే మనకు ఆ డ్యామేజింగ్ ప్రాసెస్ అలాగే ఉంది, మనకు యూరిక్ యాసిడ్ అనేది అలాగే జరుగుతూ ఉంది, ఆ ఫంక్షనల్ డిసార్డర్స్ ఏవైతే కిడ్నీలో కానీ మాల్ ఫంక్షన్స్ అలాగే ఉండి మనకు first of all ninety percent surgeries అంతా ఈజీగా సక్సెస్ అవ్వవు, రిస్క్ చాలా ఉంటుంది. And at the same time మనకు ఆ సక్సెస్ అయినవే అనుకుందాం, సంవత్సరం రెండు సంవత్సరాల్లో మీకున్న మోకాలు చిప్పలు ఎలా అరిగిపోయాయో ఆ కొత్త మోకాలు చిప్పలు కూడా అలాగే అరి అరుగుదలకు గురవుతాయి. సో సమస్య మూలానికి మనం వెళ్తే మనం చూసుకోవాల్సింది ఏంటంటే కిడ్నీ సమస్యలు చిన్న చిన్నవి, మీకు అవి రిపోర్ట్స్లో కూడా బయటపడేయండి. మన దగ్గర నాడీ పరీక్షకు సంబంధించిన కొన్ని పరికరాల ద్వారా మనం కనుక్కోవచ్చు, చిన్న చిన్న సమస్యలు మనం గుర్తించవచ్చు. మనకు యూజువల్గా ఓ ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ డ్యామేజ్ అయ్యేదాకా అన్నీ నార్మల్ అనే చూపిస్తుంది.
బయట దొరి జరిగే టెస్ట్లలో. సో రోగ నిర్ధారణ పరీక్షల్లో మనకు అంత ఈజీగా బయటపడవు, కొన్ని బయటపడితే కొన్ని బయటపడవండి. సో లాంగ్ టర్మ్ నుంచి మేము మీ జాయింట్ ప్రాబ్లమ్స్ ఉన్నాయంటే దానికి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే కిడ్నీ సమస్య ఉన్నట్టే, దాంట్లో ఏదో ఎంతో కొంత మైల్డ్గా డ్యామేజెస్ కానీ మైల్డ్గా పనితీరులో మార్పులు కానీ వచ్చినట్టే అని మనం నిర్ధారించుకోవాలి. అట్ the same time మనము మేము ఇక్కడ సెకండ్ లైఫ్ నేచర్ క్యూర్ హాస్పిటల్లో మేము చేసేది ఏంటంటే ఆ డ్యామేజింగ్ ప్రాసెస్ని అంటే ఆ డీజనరేషన్ ప్రాసెస్ని ఫస్ట్ కంట్రోల్ చేస్తూ ప్రకృతి పరంగా మళ్ళీ రీజనరేట్ చేయొచ్చండి. ప్రపంచంలో ఉన్న నాలుగే నాలుగు రీజనరేటివ్ ట్రీట్మెంట్స్ మన సెకండ్ లైఫ్ హాస్పిటల్లో అందుబాటులో ఉన్నాయి. ఒకటి ఆక్యుపంక్చర్ వైద్యం, ఇంకొకటి స్టెమ్ సెల్ వైద్య విధానం, తర్వాత లేజర్ వైద్య విధానం మరియు పల్సేటెడ్ ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫీల్డ్. ఈ నాలుగు రకాల రీజనరేటివ్ ట్రీట్మెంట్స్ మా సెకండ్ లైఫ్ హాస్పిటల్లో అందుబాటులో ఉన్నాయి. సో మీకు డ్యామేజింగ్ ప్రాసెస్ కంట్రోల్ చేస్తూ ఈ రీజనరేటివ్ ట్రీట్మెంట్స్ ఇవ్వడం వల్ల మళ్ళీ మనం మోకాళ్ళని రీజనరేట్ చేసుకోవచ్చు. కొన్ని రకాల ట్రీట్మెంట్స్ ద్వారా పూర్తిగా సమస్యని మనం నివారించుకోవచ్చు. ఎవరికైనా కూడా మోకాళ్ళు రీజనరేట్ అవ్వడానికి నాలుగు నెలల నుంచి ఆరు నెలలు టైం పడుతుందండి. రీ డీజనరేషన్ ఆపకుండా రీజనరేట్ చేస్తే మాత్రం తాత్కాలిక ఉపశమనమే దొరుకుతుంది. చాలా ఈ మధ్య వింటున్నాం కొన్ని చోట్ల స్టెమ్ సెల్ థెరపీ అని చేస్తున్నారు, కానీ వాళ్ళు చేసే ట్రీట్మెంట్ ఫలితాలు రావట్లేదు. అందు గురించి మా దగ్గర పేషెంట్స్ అలాంటి పేషెంట్స్ కూడా మా దగ్గర రావడం జరుగుతుంది. సో అక్కడ డీజనరేషన్ ప్రాసెస్ ఆపకుండా రీజనరేషన్ ప్రాసెస్ స్టార్ట్ చేయడము దాదాపు మీకు రిలీ రిలీఫ్ అనేవి తాత్కాలిక ఉపశమనము, లేకపోతే అసలు ఎలాంటి రిజల్ట్ రాకుండా ఉంటుంది. సో మా దగ్గర దీనికి పూర్తి పరిష్కారం ఉంది. ఏ ఏజ్లోనైనా కూడా మనం ఈ పరి ఈ ప్రాబ్లమ్ని మనం పూర్తిగా సాల్వ్ చేసుకోవచ్చు. కొంతమందికి కీళ్ళవాతం వల్ల కూడా వస్తుంది. కీళ్ళవాతాన్ని కూడా మా దగ్గర సంపూర్ణమైన పరిష్కారం ఉందండి. సో ఎలాంటి మోకాలు చిప్ప సమస్య అయినా కూడా మీరు ఆపరేషన్స్ ఫస్ట్ స్టెప్ ఎప్పుడు కూడా మీరు పెట్టుకోకండి. ఆపరేషన్స్ అనేవి ఎప్పటికీ లాస్ట్ ఆప్షన్ ఉండాలి. మనకు హండ్రెడ్ పర్సెంట్ దీంట్లో ఫోర్ టు సిక్స్ మంత్స్లో డీజనరేషన్ కంట్రోల్ చేస్తూ రీజనరేషన్ చేసుకోవచ్చు. అండ్ మేము చెప్పినట్టు జీవనశైలి పాటించిన వాళ్ళు పది పదిహేను సంవత్సరాలైనా కూడా మళ్ళీ వాళ్ళకు చిన్న నొప్పి కూడా వాళ్ళకు తయారవ్వలేదు. ఎందుకంటే మీకు డ్యామేజింగ్ ప్రాసెస్ని మనం ఆపాలండి. ఆపకుండా ఎప్పుడు కూడా సమస్యకు పరిష్కారం రాదు. సో డ్యామేజింగ్ ప్రాసెస్ ఆపాలి అంటే మీకు సరైన ఆహారం, మీ మీ బాడీ తత్వాన్ని బట్టి మీరు ఎలాంటి ఆహారం తింటే మీకు ఈ సమస్య రాదు అనేది మేము గుర్తించి మీకు సలహాలు సూచనలు ఇవ్వడం జరుగుతుంది. సో ఆ సలహాలు సూచనలు మీరు కరెక్ట్గా పాటిస్తే మళ్ళీ వచ్చే అవకాశం కూడా ఉంది. దాదాపు మనం దీనికి ఒక పర్మనెంట్ సొల్యూషన్ కూడా తీసుకురావచ్చు అండి, ఆపరేషన్ లేకుండా. సో మోకాలు చిప్పలకు మంచి పరిష్కారం ఉందండి. ఎవరికైనా ఈ సమస్యతో బాధపడుతున్న వాళ్ళు మీరు దయచేసి ఈ వీడియోని షేర్ చేయండి, వాళ్ళకి అవగాహన కలిగించండి. ఎందుకంటే ఆపరేషన్స్ అన్నిటికీ సమస్య కాదండి, అది ఎమర్జెన్సీలో చూసుకోవాలి. దా దాదాపు sixty seventy percent unnecessary surgeries జరుగుతున్నాయి. అండ్ మనం ఈ వైద్యాన్ని మనం ముందుగా తీసుకుంటే నైంటీ పర్సెంట్ సర్జరీస్ అవాయిడ్ చేయొచ్చు. అనవసరమైన సర్జరీసే కాకుండా అవసరం ఉన్న సర్జరీస్ కూడా మనం అవాయిడ్ చేయొచ్చు. సో రకంగా ఇదేం మెడికల్ ఎమర్జెన్సీ కాదు. మీకు ఎక్కువ తీవ్రంగా నొప్పులు ఉన్న వాళ్ళకి వన్ టూ మంత్స్ మాదే మా హాస్పిటల్లో బెడ్ రెస్ట్లో ఉంచి వాళ్ళకి ట్రీట్మెంట్ చేసి వాళ్ళని మళ్ళీ నార్మల్ స్టేజ్కి తీసుకొచ్చి వాళ్ళకి సెల్ఫ్ ట్రీట్మెంట్ సజెస్ట్ చేస్తాం. అదే అక్యూట్ కండిషన్లో ఉన్న వాళ్ళు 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 జాబ్కి వెళ్తూ కూడా అప్పుడప్పుడు వచ్చి ట్రీట్మెంట్ తీసుకుంటూ అప్పుడప్పుడు వచ్చి మా మమ్మల్ని కన్సల్ట్ అవుతే సరిపోతుంది. సో మీ పని ఏమీ స్పాయిల్ చేసుకో చేసుకోకుండానే మనం పూర్తిగా సమస్య అనేది చేసుకోవచ్చు. క్రానిక్ ఉన్న వాళ్ళకు బెడ్ రిడన్ అయ్యే స్టేజ్ వచ్చిన వాళ్ళకి మాత్రం మనం ఒక టూ త్రీ మంత్స్ బెడ్ రెస్ట్లో ఉండి తీసుకుంటే మంచి పరిష్కారం ఉంటుందండి. సో అందరికీ ఈ అవగాహన కలిగించండి. దయచేసి సర్జరీస్ ఫస్ట్ ఆప్షన్ కావు. చాలామంది సర్జరీస్ ఫెయిల్ అయ్యి వాళ్ళకి కూడా మేము ఎలాంటి హెల్ప్ చేయలేని పరిస్థితిలో వాళ్ళు ఉన్నారు.